హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను చూడండి. ముందుగా ఎనిమిది గుడ్లు బాయిల్ చేసుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని నాలుగు ఐదు స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు వేసుకున్నాను. తర్వాత కొన్ని మెంతులు వేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత సిక్స్ చాప్డ్ ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయండి. తర్వాత బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు మూడు తీసుకున్నాను, అది వేసుకున్నాను. తర్వాత రెండు టమాటాలు వేసుకున్నాను. బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకున్నాను. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టేసుకోండి. చూడండి, రెండు విజిల్స్ వచ్చేసాయి. మూత తీసుకొని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని రుచికి సరిపడినంత చింతపండు రసం వేసుకోండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు పడితే ఇంకా కొంచెం ఉప్పు వేసుకోండి. బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ పెట్టేయండి. చూడండి, ఆల్మోస్ట్ మన పులుసు రెడీ అయిపోయింది. తర్వాత ఒక పక్కన ప్యాన్లో నేను ఎగ్స్ లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఆ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఈ పులుసులో వేసేసుకున్నాను. వేసేసుకొని ఎక్కువ కలపకుండా కొంచెం కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోండి. అంతే, మన కోడిగుడ్డు పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మీ కామెంట్స్ అండ్ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇలానే ఈజీ వంటకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.